జిల్లా ముఖ్య నేతల సమావేశం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు బోయ పులికొండన్న, రాయలసీమ ఇన్ఛార్జ్ బోయ సాంబశివ మాట్లాడుతూ పాలక పార్టీలు 67 ఏళ్లుగా వాల్మీకులను నమ్మించి మోసం చేస్తున్నారని, ఇప్పుడైనా రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో 2017లో అసెంబ్లీలో తీర్మానం చేసిన తీర్మానాన్ని కేబినెట్లో చర్చించి కేంద్ర పెద్దలతో మాట్లాడి పార్లమెంట్లో పెట్టించి వాల్మీకుల చిరకాల కోరిక తీర్చాలని కోరారు. వాల్మీకి కుల అభ్యర్థులుగా గెలిచిన అన్ని పార్టీల ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ, కార్పొరేషన్, జిల్లా చైర్మన్లు అందరూ కలిసి ముఖ్యమంత్రితో మాట్లాడి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ తీర్మానాన్ని పార్లమెంట్లో ఆమోదం పొందేలా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి జిల్లా యూత్ ఉపాధ్యక్షులు శ్రీనివాసులు, కళ్యాణదుర్గ నియోజకవర్గ ఉపాధ్యక్షులు చిరంజీవి, తాడిమర్రి మండల అధ్యక్షులు రెడ్డెప్ప, ధర్మవరం పట్టణ అధ్యక్షులు బాచి కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న, నా పేరు బోయ పులికొండన్న, మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితి రాష్ట్ర అధ్యక్షుని. ఇవాళ అనంతపూర్లో ఎంవీఆర్పిఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత రెండు ప్రభుత్వాలు కూడా, అటు పోయిన ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రజెంట్ ప్రభుత్వం కానీ వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ అంశాన్ని అసెంబ్లీలో రెండు కూడా తీర్మానం చేయడం జరిగింది. కానీ 2017లో చంద్రబాబు నాయుడు ఆ రోజు తీర్మానం చేసి కేంద్రానికి ఆ తీర్మాన కాపీని పంపడం జరిగింది. ఆ తర్వాత 2018లో మళ్ళీ ఒకసారి రిటర్న్ రావడం జరిగింది. దాంట్లో సవరణ చేసి పంపించినప్పటికి కూడా మళ్ళీ 2018 డిసెంబర్ ఆ టైంలో రావటం, ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో మళ్ళీ అది ఒక కొలిక్కి రాకుండా అట్లనే ఆగిపోయింది. కానీ గతంలో మళ్ళీ వచ్చిన కొత్త ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం 2023లో మళ్ళీ రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి 4 జిల్లాల వాల్మీకులను ఎస్టీలుగా పునరుద్ధరించాలని చెప్పి ఆయన కూడా ఒక తీర్మానం చేసి కేంద్రానికి పంపడం జరిగింది. కానీ అది కూడా మరి ఆ ఆచరణకు నోచుకోకపోవడం, ఆ తర్వాత అది అట్లే ఉండిపోవడం, మళ్ళీ ప్రభుత్వం మారడం, ఇప్పుడు ఉన్నటువంటి 2017 ఏదైతే డిసెంబర్లో చేసినటువంటి తీర్మానంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రభుత్వం ఈ రోజు మళ్ళీ అధికారంలోకి రావడంతో మేమేమంటున్నాం అంటే, ఆ రోజు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, నేను గతంలో తీర్మానం చేసి పంపించడం జరిగింది, ఇప్పుడు మళ్ళీ నేను రాగానే కేంద్ర ప్రభుత్వ పెద్దలతో చర్చించి పార్లమెంటులో పెట్టి ఆమోదం పొందేలా చర్య తీసుకుంటా అని చెప్పి చెప్పాడు. కానీ ఇప్పటికి 8 నెలలు గడిచినప్పటికి కూడా ఆ అంశాన్ని ఎక్కడా ప్రస్తావించడం లేదు. అక్కడక్కడ మా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు పార్లమెంట్లో మాట్లాడడం, ఆ తర్వాత అసెంబ్లీలో కాలువ శ్రీనివాసం గారు కూడా మాట్లాడడం జరిగింది. ఈ మధ్య చీఫ్ సెక్రటరీని కలిసి ఒక లెటర్ను రాసిస్తూ ఇది కేంద్రానికి పంపడం జరిగింది అని చెప్పడం జరిగింది. కానీ మేమేమంటున్నామంటే, ఈ రాజకీయ ఇరు పార్టీలో ఉన్నటువంటి వాల్మీకి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, జెడ్పీ చైర్మన్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి ఈ మా సమస్యని ఖచ్చితంగా త్వరితగతిన ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి చర్చించి పార్లమెంటులో ఆమోదం పొందేలా చర్యలు తీసుకోమని చెప్పి కోరుతూ, రేపు ఈ నెల 17వ తారీఖున ఒక భారీ ఉద్యమాన్ని అనంతపూర్ జిల్లాలో చేయాలనే ఓ సంకల్పంతో ఇవాళ నిర్ణయం తీసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి ఒకటే, మేము ఎప్పుడు ప్రభుత్వాలకి మేము వ్యతిరేకంగా ఎక్కడ మేము చేయటం లే. మా డిమాండ్ ఒకటే, మా పిల్లలు బాగుపడాలి. 67 సంవత్సరాలుగా మేము ఉద్యమం చేస్తా ఉన్నాం. మీరంతా కూడా అసెంబ్లీలో తీర్మానం చేశారు. తీర్మానం చేసినప్పటికీ కూడా కేంద్రంతో మాట్లాడి ఎందుకు చర్యలు తీసుకోలేకపోతా ఉన్నారు? ఇప్పుడు ఏముంది, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, ఇది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చేతిలో కీలుబొమ్మలాగా ఉంది కాబట్టి, ముఖ్యమంత్రి గారు ఏది చెప్తే కేంద్రం చేసేదానికి సిద్ధంగా ఉంది కాబట్టి, ఇదేనే సరైన సమయం కాబట్టి వాల్మీకులకు ఇచ్చినటువంటి హామీని ఖచ్చితంగా మాకు నెరవేర్చమని చెప్పి, మా జీవితాల్లో వెలుగు నింపమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రిని వినయంగా మేము వేడుకుంటా ఉన్నాం. ఇది చేయకపోతే మాత్రం భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించుకునేదానికి మేము కూడా తిరగబడటానికి కూడా సిద్ధమవుతామని చెప్పి, అది ఆ పరిస్థితి రాకుండా ఈ ప్రభుత్వం సానుకూలంగా మాకు నిర్ణయం ప్రకటిస్తారనే ఉద్దేశంతో మేము ఈ విధంగా రేపు 17 తారీఖున ఈ ప్రభుత్వానికి ఒక సూచన ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు చేయాలని చెప్పి నిర్ణయం ఈ రోజే తీసుకోవడం జరిగింది. అది ఖచ్చితంగా చేసి తీరుతాం. ఈ జిల్లా వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఇదే ఎత్తున మేము ఉద్యమాన్ని లేవనెత్తడానికి సిద్ధమవుతున్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.